హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉన్నా. Welcome to మా ఛానల్. కొత్త చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నలు, అక్కలు, తమ్ములు, చెల్లెలు అందరూ బాగున్నారా? నేను వచ్చేసి ఇవాళ ఇంకో విషయం చెప్పేస్తున్నాను. అదేంటో చెప్పేనా మరే? మీరు చెప్పమంటే చెప్తాను, లేకపోతే ఊరుకుంటాను. చెప్పేస్తున్నా, మీరు చెప్పమనకున్నా చెప్పు అన్నా నేను చెప్తాను. మీకు నచ్చితేనైతే లైక్ చేయండి, ఇంకా కొంతమందికి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ దొరకాలని కోరుచున్నాను. వాళ్ళు నేను వచ్చేసి పుట్టినరోజు చెప్తున్నాను ఫ్రెండ్స్. పుట్టినరోజు రకరకాలు ఎన్ని రకాలు ఉంటాయంటే చాలా చాలా, నాకు తెలిసిన వాళ్ళకైతే చాలా చాలా రకాలు ఉంటాయి. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, ఒకప్పుడు మన చిన్నప్పుడైతే పుట్టినరోజు అంటే కొత్త బట్టలు ఉంటే వేసుకునేది, లేకపోతే లేదు. గుడికి పోతే పోయేది, లేకపోతే లేదు. పుట్టినరోజు అంటే అంతగానం, పుట్టినరోజు అంటే పుట్టినరోజు లెక్కనే ఉండేది. కానీ అంతగానం ఇంట్రెస్ట్ అన్నది చాలా చాలా చేయపోయేది. అంతగానం పుట్టినరోజు అంటే మీది పుట్టినరోజు కదా అని అంటే అప్పుడైతే దుకాణంలో పోయి చాక్లెట్లు కొనుక్కొచ్చుకొని వాళ్ళకు బడిలో పోతాం కదా, బడి పోయిన వాళ్ళకు మన పుట్టినరోజు అని చాక్లెట్లు ఇచ్చేది. అప్పుడంటే చారణకు 20 పైసలు, 10 పైసలు చారణ బిళ్ళ ఉండేది. రూపాయి బిళ్ళ పెద్దది అన్నట్టు అప్పుడు. ఇప్పుడు రూపాయి బిళ్ళ చిన్నది అయిపోయింది అనుకుంటారు, కానీ రూపాయి బిళ్ళ రూపాయితోటి స్టార్ట్ అవుతుంది. కానీ అప్పుడు రూపాయి స్టార్ట్ కావాలంటే 20 పైసలు, 10 పైసలు ఉండేది కదా. ఓన్లీ చాక్లెట్ తీసుకొచ్చి బల్లె పిల్లలకి ఇచ్చేది. మన ఫ్రెండ్స్ ఉంటారు కదా బల్లె పిల్లలకు, ఫ్రెండ్స్కి ఇచ్చేది. అయితే చాక్లెట్లు భలేనైతే ఇచ్చేది, మన ఫ్రెండ్స్కైనా ఎవరికైనా ఇచ్చేది. కానీ అంతగానో నాకైతే తెలిసిన వారికైతే పుట్టినరోజు అంటే అంతగానం నాకైతే తెలియపోయేది. కానీ ఇప్పటి రోజులలో పుట్టినరోజు అంటే ప్రత్యేకంగా చేసుకుంటారు, సంబరాలు చేసుకుంటున్నారు, చాలా చాలా కేకులు కట్ చేస్తున్నారు. అంటే ఉన్న వాళ్ళు ఒక రకం, లేని వాళ్ళం ఒక రకం చేసుకుంటారు. కానీ ఏదైనా పుట్టినరోజు కదా, మనం ఉన్నంతలైనా ఎలా తీసుకోవాలి, కానీ పిల్లలు సంతోషంగా ఉండాలని చేస్తున్నాము. ఇప్పుడు పిల్లలకు పుట్టినరోజు చేయాలంటే వాళ్ళకి కొత్త బట్టలు కావాలి, కేక్ అంటున్నారు, కేకు, ఇంకేదో ఊదేటి క్యాండిస్ అని అంటారు. ఇక అదొకటి అదొకటి ఇక సంవత్సరంకి ఒక్కసారి ఇక పుట్టినరోజు చేయవలసిందే కదా. ఇక ఏదో ఉన్నంతలో అయితే చేయనైతే చేస్తున్నాము పుట్టినరోజులు. అయితే అప్పట్లోనైతే ఈ పుట్టినరోజు అన్నది అయితే తెలియకపోతే కొంతమంది ఇక చాలామంది ఇంకా మంచిగా జరుపుకోవాలనుకుంటే చాలా చోట్ల పుట్టినరోజు చేసుకుంటున్నారు. కానీ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, లేని వాళ్ళు చేసుకోవచ్చు. కానీ మన ఎల్లుబాటు తీరు మనం చేసుకోవాలి అంతే. అయితే నేను వచ్చేసి ఏమంటున్నా అంటే, మనకు అప్పుడు ఇంతగానో నాకైతే తెలియదు పుట్టినరోజు అంటే ఇలా. ఇప్పుడు పుట్టినరోజు అంటే గుడికి పోతున్నారు. గుడికి పోయి వచ్చినాక మంచి కొత్త బట్టలు వేసుకొని గుడికి తీసుకుపోతారు. గుడికి పోయి వచ్చినాక కేక్ తీసుకొచ్చుకొని ఏ టైంకి అంటే ఆ టైంకి పుడితే ఆ టైంకు కట్ చేస్తున్నారా, వీలైతే కట్ చేస్తున్నారు. ఎందుకంటే పొద్దుగాల పొద్దుగాల పుట్టిన వాళ్ళు మధ్యాహ్నం పుట్టిన వరకు ఆ టైం వరకు కట్ చేస్తున్నారు.